ఆ తొందరలో మాయా అనే ఒక మూవీ రాబోతుంది. సో ట్రైలర్ చూసినట్టయితే అది హారర్ మూవీ అని అర్థమైపోయింది. సో ఆ, ఈ మూవీ ఎలా ఉండబోతుంది? ఫస్ట్ ఎలా చూస్ చేసుకున్నారు దీన్ని మీరు?
సో, ఇది యాక్చువల్‌గా నాకు కాస్టింగ్ త్రూ వచ్చింది.
ఓకే.
సో, వచ్చినప్పుడు నేను కన్‌ఫ్యూజ్ అయ్యాను యాక్చువల్‌గా. Because ఎందుకంటే నాకు ఎస్తర్ మ్యామ్‌తో అని చెప్పారు. ఎస్తర్ గారు లీడ్ అండ్ నేను సెకండ్ లీడ్ అని చెప్పారు. సో, నేను <smacks lips> మనం ఆఫ్‌కోర్స్ మనం ఇండస్ట్రీలో ఉండేటప్పుడు ఫేక్ న్యూసెస్ అన్నీ వింటూ ఉంటాం. లైక్ సో, నేను అలానే అసలు ఇది ట్రస్ట్ చేయాలా? లేదా?
ప్రాంక్ అనుకున్నారా?
<chuckles> యాహ్! అలా అనుకున్నాను. బట్ ఓకే. వచ్చిన తర్వాత ఓకే. <smacks lips> Try చేద్దాం ఏముందిలే అని చెప్పి వచ్చాను. సో, ఇంకా రాగానే ఇంకా డైరెక్టర్ గారు నరేట్ చేశారు స్టోరీని. సో, ఇంకా వెంట వెంటనే ఓకే అయిపోయింది. సో, అండ్ ఒక రెండు, మూడు డేస్ వర్క్‌షాప్ అయింది. అంటే వన్ వీక్ గ్యాప్ తీసుకొని ఇంకా షూట్‌కి స్టార్ట్ చేసేసామనమాట.
ఓకే. అయితే నేను మా- మీ ప్రీవియస్ ఇంటర్వ్యూస్ చూసినట్టయితే హారర్ మూవీస్ అంటే మీకు చాలా ఇష్టం అని, అసలు దాంట్లో మీకు ఆపర్చునిటీ రావడం ఆ, చాలా లక్కీగా ఫీల్ అవుతున్నానని చెప్పారు. ఫస్ట్ వినంగానే ఆ హారర్ మూవీ అంటే నేను చేయబోతున్నాను, నేను ఇందులో యాక్ట్ చేయబోతున్నాను, ఆ ఎగ్జైట్మెంట్ ఎలా ఫీల్ అయ్యారు?
అంటే చాలా ఎక్సైట్‌మెంట్ అనమాట. అంటే నేను నాకు కొంచెం భయమేసింది. అంటే హారర్ ఓకే. నాకిష్టం నా డ్రీమ్ ఓకే. బట్ నేను ఇంత హారర్‌గా చేయగలనా? లేదా? అని అనుకున్నాను. బట్ స్టోరీ నరేట్ చేసినప్పుడు okay. I can do it. నేను చేయగలను ఇది అని కాన్ఫిడెంట్‌గా అనుకున్నాను. లైక్ ఫస్ట్ హారర్ అనగానే చాలా ఎక్సైట్ ఆఫ్‌కోర్స్ మన డ్రీమ్ రోల్ అంటే ఆఫ్‌కోర్స్ ఉంటుంది కదా!
డెఫినెట్గా.
ఎక్సైట్‌మెంట్ చాలా ఎక్సైట్ అయ్యాను. అరే! హారర్ అంటున్నారు ఏంటి ఇది? ఓకే. వన్స్ అది నరేట్ చేసిన తర్వాత ఓకే. నాకు కొంచెం తెలిసింది. ఓకే. ఇలా ఉంటుంది. ఫైన్ అని ఓకే. ఇంకా అలా అనుకున్నాను.
సో ఈ మాయా అనే మూవీలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది?
సో, నా క్యారెక్టర్ ఎలా అంటే లైక్ మీరు ఫస్ట్ చూసేటప్పుడు నార్మల్‌గా అనిపించొచ్చు. బట్ ఆహ్, వన్స్ ఆహ్, స్టోరీ ఎంటర్ అయిన తర్వా లైక్ రివీల్ అవుతున్న టైమ్‌లో ఓకే. తినే ఇంకా మెయిన్ అంతా <chuckles> వేరియేషన్స్ ఉంటుంది.
వేరియేషన్స్ ఉంటాయి.
లైక్ అన్‌ఫోల్డ్ చేస్తున్నప్పుడు మీకు తెలుస్తుంది అన్నమాట.
సస్పెన్స్ అసలు చెప్పట్లేదు చూసారా, చెప్పినట్టే చెప్పట్లేదు. సో మీకు ఇంకా ఇలాంటి మూవీస్ చేయాలని ఏమైనా ఫ్యాంటసీస్ ఉన్నాయా?
హ్మ్. లైక్ అలా అని ఏం లేదు. నాకు ఎప్పటినుంచో లైక్ ఆహ్, ప్రాపర్ విలేజ్ బ్యాక్‌డ్రాప్‌లో చేయాలి.
ఓ
యాహ్! ఇప్పుడు లైక్ రంగస్థలం ఏవో చూసారు కదా! సో, నాకు చాలా ఇష్టం లైక్ ట్రెడిషనల్‌గా లైక్ ఒక పల్లెటూరు అమ్మాయిలా ఉండడం. నాకు ఈ పోష్‌ది అంత ఇంట్రెస్ట్ ఉండదు. లైక్ ఇలా విలేజ్, విలేజ్ బ్యాక్‌డ్రాప్‌లో పల్లెటూరు అమ్మాయిలాగా చే నాకు చాలా ఇష్టం అన్నమాట అలా.
సో తొందరలోనే సిరిచందన విలేజ్ బ్యాక్ బ్యాక్డ్రాప్లో ఒక మూవీ రాబోతుందని మనం చెప్పొచ్చు. డెఫినెట్గా మనకి ఒక విష్ ఫుల్ఫిల్ అవుతుంది, మనం అనుకుంటే అయిపోతుంది కదా, గట్టిగా అనుకోవాలి అంటారు.
యాహ్! యాహ్! అవును. హ్మ్. <chuckles>
సో ఈ మూవీలో సాంగ్స్ ఎలా ఉన్నాయి? అలాగే మీరు షూట్ చేస్తున్నప్పుడు మీ మెమరీస్ ఏంటి?
సో, ఆహ్, సాంగ్స్ అవి ఆహ్, ఇందులో ఒక సాంగ్ ఉంటుంది. అండ్ తర్వాత ఇంకా అంత బ్యాక్ డ్రాప్ ఆహ్, బ్యాక్‌గ్రౌండ్ మ్యూ మ్యూజిక్ అంతా ఉంటుంది.
స్టోరీ ఉంటుంది.
Yeah!
Okay.
So, music director Surya, Surya Vakkalanka and ఆయన చిన్న ఏజ్ లైక్ ఒక ఇరవై రెండు అలా ఉంటుంది. బట్ చాలా మంచి అంటే నేనే షాక్ అయ్యాను మ్యూజిక్‌ది వినగానే ఆయన ఏజ్ అది చెప్పగానే, అరే!
ఓకే.
ఇంత చిన్న ఏజ్‌లో చాలా మంచిది ఇచ్చారు. లైక్ అంటే ఆ మూవీకి ఎంత స్టఫ్ కావాలో అంత స్టఫ్ ఇచ్చారు.
అవుట్‌పుట్ ఇచ్చారు. ఓకే.
<smacks lips> మనకెలా అంటే ఆ మ్యూజిక్‌తోనే అసలు ఒక ఎంత ఎప్పుడొస్తుంది? ఎప్పుడొస్తుందా ఒక థ్రిల్లింగ్‌గా ఫీల్ అవుతామన్నమాట.
డెఫినెట్‌గా అసలు హారర్ మూవీ అంటేనే మనకి ఫస్ట్ ఆ మ్యూజిక్ మనకి connect అయిపోయి భయమైపోద్ది.
మెయిన్ క yeah! Main yeah! Yeah! So, అలా అన్నమాట. అండ్ ఇంకా మూవీ టీమ్‌కి అంతా వస్తే ఇంకా వెరీ కూల్‌గా రష్ ఉండదు. చాలా కూల్‌గా నేను ఆడుతూ పాడుతూ చేసేసాను. లైక్ ఎలా అంటే నార్మల్‌గా మనం బయట షూట్స్ చూస్తే మార్నింగ్ ఆహ్, ఎర్లీ మార్నింగ్ లేవాలి, ఆరుకి సెట్స్‌లో ఉండాలి అలా. బట్ నేనైతే అలా కాదు. లైక్ పది అలా ఆ టైంకి. సో, హ్యాపీగా పడుకొని, హ్యాపీగా చేసుకుంటా అయ్యా అయింది. సో, ఆహ్, ఇంకా మా డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే ఆయన చాలా కూల్ పర్సన్ అన్నమాట. అ అంటే ఎ ఎ ఎక్కువగా మాట్లాడరు. చాలా సైలెంట్ అన్నమాట. హలో సార్ గుడ్ మార్నింగ్ అంటే ఓకే. అంతే. <chuckles> అంత సైలెంట్ చాలా డీసెంట్.
ఓకే.
ఆ! సో, ఎలా అంటే ఆహ్, అంత కమ్యూనికేషన్ అంటే షూట్స్‌లో ఆ టైమ్‌లో అంత కమ్యూనికేషన్ ఏం లేదు. బట్ చాలా ఫన్నీ ఉంటారు. సెట్ అంతా కూడా నేను ఈ డిపార్ట్‌మెంట్ కదా! నేనెందుకు ఆహ్, వేరే వర్క్ చేయాలని అంతా కలిసికట్టుగా ఒక టీమ్‌లా చేశారన్నమాట. టీమ్ వర్క్ చాలా బావుంటుంది. లైక్ ఫన్నీ ఉంటారు. But ఆహ్, at the same time respect చాలా. సిరి గారు అంటే సిరి గారు. లైక్ అలానే యాహ్! సిరి మ్యామ్. లైక్ అంతా చాలా రెస్పెక్ట్ ఉంటుంది. <smacks lips> అంటే మనం ఒక ఫ్యామిలీ ఒక ఫీల్ వస్తుంది. ఫ్యామిలీలా చేసుకొని చేయొచ్చు అని.
సో, ఇంత బాండింగ్ వచ్చాక మనకి షూట్ అయిపోయాక వెళ్ళిపోతున్నప్పుడు how you felt?
హ్మ్. ఆ! డెఫినైట్‌లీ అంటే ఎలా అంటే ఆహ్, షూట్ అయిపోతున్న ఆహ్, అయిపోతున్నప్పుడు <smacks lips> of course ఉంటుంది. కానీ నాకు ఆ ఫీల్ రాలేదు. Because ఎందుకంటే వాళ్ళు నాకు డైలీ ఆహ్, టచ్‌లో ఉంటారు.
Still టచ్‌లో ఉన్నారు.
టచ్‌లో ఉంటారు. ఎలా ఉన్నారు? చేస్తున్నారు? ప్రాజెక్ట్స్ ఏంటిది? ఏమన్నా నేనేదైనా స్టేటస్ పెట్టినా రిప్లై ఇవ్వడం కానీ లైక్ ఆ బాండ్ ఇంకా ఫ్యామిలీలా అయిపోయాం కదా! ఇంకా అలా ఏం టచ్‌లో ఉంటే నాకెప్పుడు ఆ ఫీల్ రానివ్వలేదు వాళ్ళు. <chuckles>
టూ గుడ్ కదా! మనం అసలు మూవీ ఇండస్ట్రీ గురించి ఎన్నో వింటూ ఉంటాం. మనం ఇలా ఫేస్ చేయకుండా చాలా హ్యాపీగా లీడ్ చేస్తూ ఉంటే హా! బ్లెస్డ్ అనిపిస్తది కదా! ఆ! సిరి గారు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరో vijay devarakonda.
ఓహ్!
<chuckles> ఆహ్, నేను ఇండస్ట్రీలోకి రావడానికి ఒక రీజన్ ఆయనని చెప్పొచ్చు. <chuckles> అంటే ఆయన బ్రదర్ మూవీ ఆనంద్ దేవరకొండది అయింది.
ఎలా?
ఆహ్, 'పుష్పక విమానం'. సో, అప్పుడు వైజాగ్ వచ్చారు ప్రీ లాంచ్‌కి. వచ్చినప్పుడు నేను అట్‌లీస్ట్ ఒక్కసారైనా చూడాలి, ఫోటో తీసుకోవాలి అనుకున్నా.
మీది వైజాగ్.
ఆ! నాది వైజాగ్ యాహ్!
ఓకే.
సో, అనుకున్నాను. అనుకుంటే వెళ్ళాను. బట్ జస్ట్ చూడడానికి అయింది. బట్ వెళ్ళి కలవడానికి అవ్వలేదు. సో, నేనప్పుడు ఫిక్స్ అయ్యాను. డెఫినైట్‌లీ నీ గురించైనా నేను ఇండస్ట్రీకి వచ్చి <chuckles> నీతో కలిసి యాక్ట్ చేస్తా అనుకున్నాను. అండ్ మొన్న ఫ్యామిలీ స్టార్‌లో యాక్ట్ చేశాను. ఆయనతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నా.
వావ్!
Yeah! So, that's very blessed అనుకున్నాను. అంటే అనుకున్నాను. అంత ఇదిగా చేశాను. <chuckles> యాహ్!
మాట్లాడారా అప్పుడు?
యాహ్! మాట్లాడాను. ఆయన చాలా కూల్ పర్సన్. అంటే షై అన్నమాట. రెస్పెక్ట్ ఇస్తారు. నేను షాక్ అయ్యాను. ఆహ్, మీది ఇది ఇది కదండీ డైలాగ్. నేను ఇది చెప్తాను మీరు అప్పుడే చెప్పండి. అంటే అంత రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు నేను షాక్ అయ్యాను. <chuckles> యాహ్!
ఓకే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.